తన కొడుకు కుమార్తెను కూడా మంచిగా ఒక ఉన్నతమైనటువంటి చదువుల్ని చదివించటంలో, వాళ్ళని తీర్చిదిద్దటంలో చాలా గొప్ప కృషి. ఆ విధంగా ఆమెను అన్ని విధాలా కూడా అభినందించాలి. ఒక సామాజిక సేవలో, ఒక స్ఫూర్తి నిర్మాణం కోసం ప్రజా ఉద్యమాల్లో తిరుగుతున్నటువంటి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఎక్కడుంటామో తెలియనటువంటి రాజకీయ కమ్యూనిస్టు ప్రజా ఉద్యమంలో పనిచేసే సందర్భాల్లో వచ్చేటువంటి అనేక ఆటుపోట్లని ఎదుర్కోవటము, ఆటుపోట్లే కాకుండా అన్ని ఒడిదుడుకుల్ని కూడా తట్టుకోవటం అనేది మరి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాల యొక్క సహకారం అంటేనే అది సాధ్యమవుతుంది. ఎవరికైనా సరే అది ఇల్లాల యొక్క సహకారం అనేది ప్రతి వాడి విజయం వెనక మరి ఒక స్త్రీ ఉన్నట్లుగా ఆ రకమైనటువంటి విజయాన్ని ఈరోజు శంకర్ని అభినందించడం కంటే కూడా శంకర్ వెనకమాల ఆమె కృషిని అందరూ కూడా అభినందించాలి. కొంచెం ఇబ్బంది పడినప్పుడు కూడా శంకర్ తిరిగి మళ్ళా ప్రజా ఉద్యమంలోకి రావటం అనేది, ప్రజా ఉద్యమంలో పనిచేయటము నిజంగా ఆమె యొక్క జీవితాన్ని ముందుకు కొనసాగించినట్లు అవుతుంది. ఆమె యొక్క ఆశయాన్ని ఇప్పుడు కూడా అదే కాంక్షిస్తున్నాను. దాన్ని ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా తిరిగి ఉద్యమాల్లోకి కొనసాగిస్తే అతనికి జీవనానికి అలాగే అతని ఆరోగ్యానికి అన్ని రకాలుగా కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో సమాజంలో వస్తున్నటువంటి మార్పులు, రాజకీయంగా ఉన్నటువంటి పరిస్థితులు ఇవన్నింటినీ కూడా గమనించినప్పుడు ప్రజా ఉద్యమాల యొక్క పాత్ర, అందులో కమ్యూనిస్ట్ ఉద్యమాల యొక్క పాత్ర, ప్రజాస్వామ్య ఉద్యమాల యొక్క పాత్ర అనేది చాలా పెరగాల్సినటువంటి బలోపేతం కావాల్సిన అవసరం ఉంది. మతోన్మాదం పెచ్చరిల్లిపోతున్నటువంటి తరుణము, మతోన్మాదం వాతావరణం అంతా కూడా మరి ఏం జరుగుతుందో ఏమిటని చాలా ఉత్కంఠమైనటువంటి పరిస్థితులు ఈరోజు నా దేశం అంతా కూడా ప్రజలందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో కమ్యూనిస్టులు, ప్రజాస్వామ్యవాదులు, లౌకిక శక్తులు అందరూ కూడా ఈ దేశంలో అందరూ కూడా ప్రశాంతంగా బతకాలి, యుద్ధాల వలన నష్టం జరుగుతుంది, శాంతియుతమైనటువంటి వాతావరణంలో బతకాలనేటువంటి కోరికతో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు అందరూ అనేక మంది కాంక్షిస్తూ ఉన్నారు. అలాగనే ఎవరైతే ఉగ్రవాదులు దాడి చేశారో ఖచ్చితంగా ఉగ్రవాదులు శిక్షించాలి. ఆ టెర్రరిస్టుల్ని ఏ రకంగా సరే పట్టుకుని వాళ్ళని శిక్షించాల్సిన అవసరం ఉంది. మన దేశ సార్వభౌమత్వాన్ని, మన దేశ యొక్క ప్రజాస్వామ్య విలువల్ని, పార్లమెంటరీ ప్రజాస్వామ్య విలువల్ని కూడా కాపాడుకుంటూ దేశ భవిష్యత్తును కూడా కాపాడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాల మీద ఉంది. కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి ప్రతి అడుగు కూడా ఆచితూచి చేయవలసిన అవసరం ఉంది. ప్రజల యొక్క జీవితాలు, ప్రశాంతమైన జీవితాన్ని పణంగా పెట్టవలసిన హక్కు ఎవరికీ కూడా లేదు. ఈ రోజు ఈ దేశం యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడాలన్నా, మిలిటరీ సాధించేటువంటి మరి వాళ్ళ యొక్క త్యాగమైనటువంటి జీవితాల్లో వాళ్ళు చేసేటువంటి త్యాగాలకు అర్థం కావాలన్నా కూడా ఖచ్చితంగా ఈ దేశ ప్రజలు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అభివృద్ధికరమైనటువంటి జీవితాన్ని ముందుకు తీసుకెళ్లడమే మరి దానికి తార్కాణం అవుతుంది. మరి ఆ రకంగా యుద్ధాన్ని నివారించుకుంటూ ఉగ్రవాదుల్ని, ఎట్టి పరిస్థితుల్లో సరే ఉగ్రవాదుల్ని పట్టుకుని వాళ్ళని అప్పించేటువంటి బాధ్యత దౌత్యపరంగా ఏ దేశాలు అయితే మధ్యవర్తి ప్రకటిస్తున్నాయో ఆ దేశాలు ఆ రకమైనటువంటి దౌత్యం ప్రకటించాలి. ఆ దౌత్యపరంగా ఉగ్రవాదుల్ని పట్టుకుని అందించి మనం ఏ రకమైనటువంటి పార్లమెంటు ప్రజాస్వామ్య పద్ధతుల్లో మన న్యాయ వ్యవస్థ పద్ధతుల్లో శిక్షలు విధిస్తాం, ఆ రకమైనటువంటి పద్ధతుల్లో శిక్షలు విధించుకుంటూ పోవాలని చెప్పి అనేటువంటిది అందరి వల్ల ఒక వస్తా ఉంది. చాలా మంది ఇది సదునుగా చూసుకుని చాలా మంది మతోన్మాదాన్ని రెచ్చగొడతా ఉన్నారు. ఇదేదో ఒక మతానికి అంటగట్టాలని చేస్తా ఉన్నారు. అది చాలా దుందుడుకైనటువంటి ఆలోచనలు, చాలా అది ఉన్మాదమైనటువంటి ఆలోచనలు, అంతకంటే పెద్ద ఉన్మాదకరమైనటువంటి చర్యలు అవుతాయి. కాబట్టి ఇది ఏ రకమైనటువంటి మతోన్మాదానికో లేకపోతే ఉగ్రవాదులకు ఏ రకమైన లక్ష్యం ఉండదు, వాళ్ళకి ఏమి మానవత్వం ఉండదు. అట్లాగే ఉగ్రవాదుల్ని మరి మనము ఎక్కడ కూడా క్షమించకూడదు కదా. అది ఏ రూపంలో ఉన్నా కానీ ఉగ్రవాదాన్ని ఖచ్చితంగా తుదముట్టించాల్సిన ఉగ్రవాదాన్ని తుదముట్టించే దానికోసమే ఎప్పుడైతే దాడి జరిగిందో వెంటనే దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి వెనకమాలన్నారు, పాలకపక్షానికి వెనకమాలన్నారు, మీ వెనక మేమున్నామని చెప్పేసి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఏకగ్రాత్రులతో రావడం జరిగింది. అలాగే అన్ని పార్టీలు కూడా నరేంద్ర మోడీ, అమిత్ షా మీరు ఏ చర్య తీసుకున్నా సరే ఆ చర్యకు మేము అందరూ కూడా మద్దతు ప్రకటిస్తామని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. అలా అని చెప్పేసి అన్ని పార్టీలు దేశమంతా మీ వెనకమాలందని చెప్పేసి అని దాన్ని అలుసుగా తీసుకుని అదనుగా తీసుకుని ఒక మతోన్మాద చర్యలు రెచ్చగొడుతూ పోతూ ఉంటే ఇదేదో ఒక మతానికి అని చెప్పేసి అని మీరు భావిస్తే అది మాత్రం ఖచ్చితంగా హెచ్చరించాల్సిన అవసరం వస్తా ఉంది. ఎందుకంటే మతోన్మాదం అనేది ఏ రకంగా ఏ రూపు ఎప్పుడు ఎలా మారుతుందో మనకు తెలియనటువంటి పరిస్థితులు ఈ రోజున అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ని మరి ఒక రకంగా రెచ్చగొట్టేటువంటి పద్ధతుల్లో సాగుతున్నటువంటి సోషల్ మీడియా చర్యలు కూడా అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. చివరికి మరి మిశ్రా కూడా ఈ రోజున అక్కడ ఉన్నటువంటి జనరల్ మినిస్టర్ కూడా ఆయన కూడా ఏంటంటే మిశ్రా కూడా సోషల్ మీడియా చేసిన చర్యల్ని ఆయన కూడా హెచ్చరించడం జరుగుతూ ఉంది. అంటే అక్కడ జరిగేది ఒకటి, బయట ప్రచారాలు కూడా వస్తుంది కాబట్టి ఇవన్నింటి కూడా అదుపు చేయాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ప్రభుత్వమే డైరెక్ట్ గా పారదర్శకంగా అక్కడ జరుగుతున్న విషయాన్ని పారదర్శకంగా ప్రజలకి అందరికీ కూడా వివరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఈ రోజున ఈ రాజకీయ పరిస్థితుల్లో ఖచ్చితంగా కమ్యూనిస్ట్ ఉద్యమము అలాగే ప్రజాస్వామ్య ఉద్యమం అందరూ కూడా బలోపేతం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. దేశం రక్షించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి, ఈ దేశ స్వాతంత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ప్రత్యేకించి కమ్యూనిస్టుల మీద మరింత భారం ఉంది. దాన్ని మనం నెరవేర్చే దానికోసము మరి సరస్వతి లాంటి వాళ్ళ జీవితాన్ని మనం కూడా కొంచెం గుర్తు చేసుకుని వాళ్ళు క్షమించుకుంటూ మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా దోనేపూడి సరస్వతి గారికి విప్లవాంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటాం.